హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ సరికొత్త మోడల్లో శ్రావణ మాసానికి సూపర్ sarees అనమాట. కాంజీవరం పట్టు శారీకి వర్క్ బ్లౌజ్ వచ్చింది sarees. ఇదంతా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి, సూపర్ అనమాట. బ్లౌజ్ హ్యాండ్స్ మొత్తం వస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది అనమాట sarees. చాలా reasonable cost. Eight colours chart, eight colours కూడా సూపర్ ఉంటాయి. ఇది క్యాట్లాగ్ అండి. సేమ్ ఇలాగా బ్లౌజ్కి ఎలా వర్క్ వస్తుందో అలా వస్తుంది. శారీ మొత్తం అలాగా ఓవరాల్గా కాంజీవరం పట్టు అంటేనే సూపర్ ఉంటుంది కదా, ఎక్సలెంట్. ఈ శ్రావణ మాసం మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో, అందరూ కాస్ట్లీ కావాలంటారు, ఇవి కావాలంటారు కదా, అందుకని మనం కాస్ట్లీ సేల్ చేస్తున్నాము, ఇవి సేల్ చేస్తున్నాము. చాలా బ్యూటిఫుల్ sarees ఇవన్నీ కూడా eight colours chart, excellent sarees అనమాట. మీకు ఎయిట్ కలర్స్ కూడా చూపిస్తాను, ఏమేం కలర్స్ అనేది. ఓకే, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ చూసారు కదా, ఇది ఎమరాల్డ్ గ్రీన్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ అండి. చూడండి శారీ కూడా చాలా జరీ వీవింగ్ ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో. Sari beautiful sari, super combination. ఇదంతా పళ్ళు అండి. పళ్ళు కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో పీకాక్స్ డిజైన్ తోటి. శారీ మొత్తం ఓవరాల్ పీకాక్స్ వచ్చినాయండి. పీకాక్స్ తోటి జరీ వీవింగ్ తోటి చాలా హైలైట్గా ఉందన్నమాట sarees. మీకు ప్రతిరోజు సరికొత్త మోడల్ తోటి మంచి మంచి వీడియోస్, చాలా చిన్న చిన్న వీడియోస్ తోటి మేము ముందుకు వచ్చేస్తున్నాము. ఈ sarees ఎంత హైలైట్ అంటే ఇదంతా బ్లౌజ్ వర్క్ అండి. ఇదంతా హ్యాండ్స్కి వస్తుంది వర్క్, బాడీ మొత్తం చిన్న బూటీస్ లాగా వస్తుందన్నమాట. చాలా మంచి sarees. అంతేకాదు మనకి జూలై ఫిఫ్టీన్త్ నుంచి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు ఎవరైతే మన వీడియో చూసి కానీ లైవ్లో కానీ బై చేస్తారో వాళ్ళందరి నేమ్స్ మీద కూడా ఒక lucky dip give away beautiful sari ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ శారీ మాత్రం సూపర్ అనమాట, కాంజీవరం పట్టు శారీ సూపరు. దీనంతా చూడండి స్టోన్ స్టోన్స్ కూడా వచ్చేసినాయి అనమాట వర్క్లో. ఈ బ్లౌజ్ పీసే అవుతుందండి మీకు త్రీ హండ్రెడ్, కానీ ఇంత మంచి వర్క్ వచ్చేసి వర్క్ కూడా చూపిస్తాను, చాలా హెవీగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, హ్యాండ్కి మొత్తం చక్కగా వస్తుందన్నమాట. మీకు ఇందాక క్యాట్లాగ్లో చూపించా కదా, సేమ్ అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎంత బ్యూటిఫుల్ శారీ. పళ్ళు కూడా చూడండి పీకాక్స్ డిజైన్ తోటి చాలా హైలైట్గా ఉందన్నమాట. అసలుకి ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్గా ఉంది. శారీ కూడా ఓవరాల్ లుక్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో అసలుకి, ఎక్సలెంట్ అనమాట. ఎమరాల్డ్ గ్రీన్ కలరు, మంచి మంచి కలర్స్ అండి, ఎయిట్ కలర్స్ కూడా. కాబట్టి మీరు sarees కలర్స్ మీరు అబ్జర్వ్ చేయండి, స్క్రీన్ షాట్ తీయండి మీకు ఏ శారీ కావాలనేది. చాలా బ్యూటిఫుల్ sarees అనమాట. వెంటనే మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. PhonePe, Google Pay accepted. Within two three డేస్లో మీరు బుక్ చేసుకున్న తర్వాత మీకు కొరియర్ వచ్చేస్తుంది. మీరు బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. All over India postal courier కూడా అవైలబుల్. కాబట్టి ఈ sarees మీకు కావాలనుకుంటే ముందర ముందర ఎయిట్ కలర్స్ కూడా వాచ్ చేయండి. శారీ కూడా ఓవరాల్ లుక్ చూపిస్తాను.
చూసారు కదా ఎంత బాగుందో చూడండి శారీ మాత్రం ఎక్సలెంటెడ్ అనమాట. ఈ శారీ కాస్ట్ అనేది చెప్తాను ఇప్పుడు మీకు. ఇంత బ్యూటిఫుల్ శారీ, కాంజీవరం పట్టు sari, only six double nine free shipping అండి. Only six double nine free shipping. A P Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాబట్టి మీ స్క్రీన్ మీద నెంబర్కి మీరు వాట్సాప్ చేసి మీరు మీకు ఏ కలర్ కావాలో వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ అన్ని కలర్స్ చూపిస్తాను, జాగ్రత్తగా వాచ్ చేయండి. ఇది ఎమరాల్డ్ గ్రీన్కి నావీ బ్లూ కలరు బ్లౌజ్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ శారీ అండి. చాలా రిచ్ లుక్ ఉంటాయి అనమాట. చిన్న చిన్న మ్యా ఫంక్షన్స్కి వాటికి కూడా గ్రాండ్ లుక్ ఉంటాయి అనమాట శారీస్కి. చూసారు కదా. నెక్స్ట్ ఎల్లోకి రెడ్ కలరు, అన్నీ గమనించండి కలర్స్. ఎల్లోకి మెరూన్ కలరు, సారీ ఎల్లోకి మెరూన్ కలరు. ఇది చూడండి పర్పల్ కలర్కి కింద లైట్ గ్రీన్ కలర్ వచ్చేసింది. దీని dark green colour blouse. Next colour ఇదిగోండి నావీ బ్లూ, నావీ బ్లూకి పింక్ కలర్ అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, రాణి కలరు బ్లౌజ్ అనమాట. చాలా ఎక్సలెంట్ శారీ. ఇది చూడండి చామంతి ఎల్లో అంటారు కదా, ఆ కలర్ అనమాట. ప్రతి శారీ కూడా సూపర్ ఉందన్నమాట. మీకు ఓవరాల్ లుక్ మొత్తం చూపిస్తాను, చాలా లుకింగ్ ఉంటుంది శారీ మాత్రం. ఇదిగోండి శారీ చామంతి ఎల్లో కలర్, మంచి కలర్స్ అండి. ఎయిట్ కలర్స్ కూడా మీకు చూపించాలన్నా కూడా మాకే కొంచెం భలే కష్టంగా ఉంది, ఎందుకంటే అంత మంచి కలర్స్, మంచి బ్లౌజెస్ అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలర్, స్కై బ్లూలో డార్క్ షేడ్ అనమాట. బ్లూకి పింక్ కలర్, పింక్ అన్నిటికీ హైలైట్ కదండి, అందువల్ల చా రెండు మూడింటికి పింక్ వచ్చేసింది. నావీ బ్లూకి వచ్చింది, చామంతి ఎల్లోకి వచ్చింది, ఇది స్కై బ్లూకి వచ్చేసింది పింక్ కలరు. నెక్స్ట్ కలరు ఇప్పుడు ఆపోజిట్ కలర్ అండి, పింక్కి బ్లూ కలర్ అనమాట. బ్లూకి అట్లాగా బ్లూ బ్లౌజ్. సూపర్ శారీ కదా, మంచి colour combination. Next and last colour ఇది రాయల్ బ్లూ కలరు. రాయల్ బ్లూనే కొంచెం లావెండర్ షేడ్గా ఉంది, దానికి మెరూన్ కలర్ అనమాట. చూసారు కదా ఎయిట్ కలర్స్ చార్ట్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. Only six double nine free shipping, only six double nine free shipping. A P Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.